Hi hi, welcome to our channel. చాలా రోజుల తర్వాత నేనైతే ఒక మంచి వీడియో అయితే తీసాను. చాలా కామెడీగా ఉంది, చాలా బాగుంది. ప్లీజ్ అందరూ చూడండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ అండి. నిజంగా వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంది. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేనైతే ఈరోజు ప్రయాణం మా ఊరు పెనుగొండ. పెనుగొండ అంటేనే చాలామందికి ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో వాగిపోతుంది. మా ఊరైతే ఇదేను. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందంటే అసలు ఆ వాతావరణానికి దానికి సూపర్గా ఉంది, చాలా బాగుంది. మేమైతే అక్కడే వీడియో తీసుకున్నాము. ఇంకా అక్కడనే ఇంకా బయలుదేరాము.
నడుచుకొని వాళ్ళ దగ్గరనంట కదా. టీ ఒకడే తాగుతున్నావే, నాకు కాలేదా?
వీడియోలో తెలుసాలనా?
అబ్బా, చాలా ఏళ్ళకి మళ్ళీ నేను ఎద్దుల బండి అయితే చూశాను. నిజంగా చూడడమే నా ఆనందానికి హద్దులు లేవు, అలా ఉంది.
కింద బురద, పైన వాన, మధ్యలో మేము వాన కప్పల్లా. ఏం తిరుగుతారా? ఏమంటారు ప్రజలారా?
ఇక నేనైతే ఎద్దుల బండిలో పోతుంటే మా వాళ్ళంతా నడుచుకుంటూ వచ్చేసారు. చాలా బాగుంది, సూపర్గా అంటే సూపర్గా ఉంది. నేనైతే మళ్ళీ ఎప్పుడో నా చిన్నప్పుడు ఇలా ప్రయాణం చేశాను. మళ్ళీ ఎన్ని రోజులకి నేను ఇలా ప్రయాణం చేశాను. చాలా పెద్ద ఆయన అయితే నాకు డ్రాప్ ఇమ్మనగానే పాపం డ్రాప్ ఇచ్చేసారు నాకు. ఇక్కడ చూడండి, దేవాలయం దాకా డ్రాప్ ఇచ్చాడు. ఇక్కడ ఇంకా దేవాలయం అయితే ఇంకా మీరు అస్సలు ఇది అయితే కొత్తగా కట్టారు. ఎంత బాగుందంటే అంత బాగుంది లోపల. చాలా అంటే చాలా బాగుంది. నిజంగా విజిట్ చేయండి. పెనుగొండకు వచ్చే ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. చాలా బాగుంది దేవాలయం లోపల. నేనైతే చాలాసేపు లేను. ఇంకా తర్వాత మా తమ్ముడు వచ్చేసామని ఫోన్ చేయడం వెంటనే మేమైతే ఇక బయలుదేరేసాము. టెంపో అయితే వచ్చేసింది.
ఇప్పుడు హాయ్ చెప్పండి గాయ్స్. చెప్పు బా.
ఇక మా ప్రయాణం అయితే మళ్ళీ మొదలైంది. నిజంగా ఎంత ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళాము అంత ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది. అసలు గాడిలో ఆ గాలి వానకి ఆహా సూపర్గా ఉంది. ఇక మేమైతే వెళ్ళిన పని ఏమనేసి చెప్పేస్తాను చూడండి. మా తమ్ముని భార్యకైతే శ్రీమంతానికి అయితే తీసుకెళ్ళాము. ఇది 7 మంత్ తనకి. ఇక రేపటికి తనకి 8 లేక పడుతుంది. అందుకోసమని శ్రీమంత వేడుకలు అయితే తయారు రెడీ చేసేస్తాము. ఇక చూడండి, మేమైతే అందరం రెడీ అయిపోయాము, అక్క చెల్లెలం అందరము. ఇక మేము తెచ్చిన మొత్తం తాంబూలాలు, వంట మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. వీడియో అయితే షార్ట్లో కూడా వేసాను, చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది.
ఓ, ఇక్కడ చూడు. ఇక్కడ చూడండి కా.
స్మైల్. ఇక్కడ చూడు అశ్విని. మా సెల్లులో తెల్లగా వస్తుంది.
ఈ పక్క రా, ఈ పక్క రా.
ఈ పక్క.
ఫోటో, నాకు సింగిల్ ఫోటో కావాలి అట్లా. దానికి. నిలబడిరమ్మా.
ఫోటో అంటూ పడతాను.
పద.
ఇక శ్రీమంతం అయితే పూర్తిగా చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. నిజంగా నైట్ అయితే ఇంక మా సందడికి ఎవ్వరు అడ్డులేరు. అంత బాగా ఎంజాయ్ చేసాం. చాలా రోజుల తర్వాత అమ్మ ఇంటికి వెళ్ళాం కదా. అందుకు please subscribe to my channel. Thank you.